నీకు విజయం కావాలంటే నువ్వు తప్పు చెయ్యాలి. ఏంటి విజయం కావాలంటే తప్పు చేయమని చెప్పేస్తున్నారు, బాగుంది, ఇదేదో ఇంట్రెస్టింగ్ ఉందనుకుంటున్నారా? ఎస్, మీరు అనుకుంటున్న తప్పులు కాదు. ఏదైతే నువ్వు సక్సెస్ ప్రాసెస్ ని ఇనిషియేట్ చేస్తావో, ఒక చిన్న ఎగ్జాంపుల్ తో మనం స్టార్ట్ చేద్దాము. ఒక ఇంటర్వ్యూకి నువ్వు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా గానీ, నీవు ఇష్టపడే కెరీర్ లో ఒక కొన్ని పాయింట్స్ లో నువ్వు సక్సెస్ గా మాస్టర్ గా స్ట్రాంగ్ గా ఉండి ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యావు. అయితే ఆ ఇంటర్వ్యూలో కొన్ని క్వశ్చన్స్ కి నువ్వు ఆన్సర్ చేయలేకపోయావు, ఫెయిల్ అయిపోయావు. తప్పు చేశాను రా ఈ ఇంటర్వ్యూకి వచ్చానని ఫీల్ అవుతా ఉంటావు. తప్పు జరిగిపోయిందా? నీ life అక్కడతో ఆగిపోయిందా? ఇక్కడే నువ్వు చిన్న పాయింట్ ని మిస్ అవ్వద్దు. ప్రతిసారి నువ్వు తప్పు చేస్తున్నప్పుడు ఎస్, మనకి ఇంకొక వండర్ఫుల్ ఆపర్చునిటీ అందుబాటులో ఉంది అనే సంగతిని కూడా నువ్వు గుర్తు పెట్టుకోవాలి. నీ జర్నీలో నువ్వు వేసే ప్రతి అడుగు సక్సెస్ అవ్వాలని ఎప్పుడూ లేదు. ఎస్, తొంభై తొమ్మిది నైన్టీ నైన్ పర్సెంట్ తప్పులు జరిగినప్పుడు వాటిని నువ్వు కరెక్ట్ చేసుకుంటూ ముందుకెళ్తుంటే డెఫినెట్ గా నువ్వు సక్సెస్ పాత్ లోకి తొందరగా చేరువ అవుతున్నావనే అర్థము. నువ్వు ఎక్కడైతే తప్పు చేసావో దాన్ని కరెక్ట్ చేసుకుని ముందుకే అడుగేయి. ఎస్, డెఫినెట్ గా నీకు కావాల్సిన దాన్ని నువ్వు సాధించగలవు. ఈ జర్నీలో నువ్వు ముందడుగు వేయాలని ఆల్ the best. Video నచ్చినట్టయితే లైక్ చేయండి.